అన్న. సినిమా ఏంటంటే చాలా సింపుల్ అన్న. ఒక్క మాటలో చెప్పాలంటే పీస్. మనిషి ఎలాంటి, మనం ఎలా టెన్షన్స్ ఉన్నా, ఎలాంటి స్ట్రగుల్స్లో ఉన్నా కానీ ఇలాంటి సినిమా చూసినామంటే ఖచ్చితంగా ఫీల్ ఫ్రీ అయిపోతాం. అంతేకాకుండా ఇప్పుడు బంధాల గురించి, ఇప్పుడున్న సినిమాలో మన అర్జున్ గారి గురించి చెప్పాలంటే హీరోగా తెలుసు, రియల్ స్టార్గా తెలుసు మనకి. కానీ ఇక్కడ సినిమాను ఒక డైరెక్టర్ చేసిన విధానం కానీ, ఎవ్రీ ఫ్రేమ్ ప్రతి షాట్లో కూడా తీసుకున్న విధానాన్ని, తెరకెక్కించిన విధానాన్ని చూస్తే చాలా అద్భుతంగా అందరూ ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా మన స్పెషల్ గెస్ట్ అపియరెన్స్గా వచ్చిన బసవన్న క్యారెక్టర్ ధ్రువ సర్జా కానీ చాలా ఉన్నాయండి. ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్ కూడా చాలా హుందంగా ఉంటుంది. సినిమా చూసిన ప్రతి ఒక్కరూ ఎవరు కూడా తప్పుగా నెగిటివ్గా చెప్పాల్సిన అవసరమే లేదు, అలాంటి చెప్పరు కూడా అని 100% చెప్తా. సినిమాలో ప్రతి బాండ్, మన బంధాల గురించి చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో పాటు వచ్చి చూడొచ్చు. నైస్. ఇటు వచ్చి.
స్క్రిప్ట్ ఎలా రాశారో తెలియదు, ఎలా తీసారో తెలియదు, కానీ టేకింగ్ పరంగా కానీ ఎక్కడ కూడా పేరు పెట్టడానికి లేకుండా వండర్ఫుల్గా తీసారని చెప్పాలి. ఫుల్లీ ఎమోషనల్ అండి, ఏ ఎమోషన్ కూడా వదలలేదు. నెక్స్ట్ ఈ మధ్యలో గోవుల గురించి ఒక సిచ్యువేషన్ జరిగింది కదా, అది కూడా చాలా వండర్ఫుల్గా చూపించారు. మెయిన్ ఇందులో చెప్పుకోదగ్గ నలుగురు అండి, నాలుగు పిల్లర్లు. ఒకటి వచ్చేసి మన ఈయన అర్జున్ గారు, నెక్స్ట్ అర్జున్ ధ్రువ సజ్జ, నెక్స్ట్ ఐశ్వర్య సజ్జ, నెక్స్ట్ వచ్చేసి మన ప్రకాష్ రాజ్ గారు. నాలుగు పిల్లర్లు ఉండి నడిపించారు. సినిమా వండర్ఫుల్గా ఉంది. ఇది ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. ఈ సినిమా మిస్ అవుతే ఫుల్ మీల్స్, మనం సంక్రాంతికి ఫుల్ మీల్స్ మిస్ అయినట్టు. Wonderful movie.
Super అంటే సూపర్ ఉంది బ్రో. ఈరోజు వ్యాలంటైన్స్ డే, ఈరోజు ఇట్లాంటి సినిమా చూస్తాను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫ్యామిలీ మూవీ అన్న మామూలు లేదు అసలు. మనకు Action King అర్జున్ గారు అసలు డైరెక్షన్ మాత్రం ఇరగదీశారన్న. డైరెక్షన్ కమ్ అండ్ ప్రొడ్యూసర్ మామూలు లేదన్న సినిమా. ఒక వైజాగ్ నుంచి హైదరాబాద్ మధ్యలో వాళ్ళ ఎమోషన్, వాళ్ళ కార్ జర్నీలో అసలు మూవీ అంటే మామూలు లేదన్న. అసలు అందరు తప్పకుండా ఫ్యామిలీస్ అందరు వచ్చి చూడాలన్న. అసలు ఒక లవ్ స్టోరీ అండ్ ఫ్యామిలీ అన్ని విధాలు ఉందన్న సినిమా. అసలు మామూలు లేదన్న. అసలు ఎమోషన్స్ అండ్ అనూప్ రూబెన్స్ గారి సంగీతము, ఆ బీజిఎం, ఆర్ఆర్, అబ్బబ్బబ్బా సాంగ్స్, ఆ మాటలు ఇప్పటికి నేను థియేటర్ బయటకు వచ్చినా ఇప్పటికి నా చెవిలో వినిపిస్తున్నాయి, ఇట్లా మోగిపోతున్నాయి చెవిలో. అలా ఉందన్న సినిమా. తప్పకుండా అందరూ వచ్చి చూడండి SeethaPayanam. అసలు ఒక గోమాత సీన్ ఉందన్న. అసలు గోవుల గురించి ధ్రువ సర్జా గారు ఒక ఫైట్ సీను, అందులో అసలు ప్రతి ఒక్క ప్రేక్షకుడు కంటతడి పెడతాడన్న, అట్లాంటి ఎమోషన్ ఉందన్న. ఎందుకంటే మన గోహత్యలు ఇట్లా చేస్తున్నారు కదా, ఈ సినిమా చూసి ఈ సీన్ ద్వారా కొంతమంది అయినా మారుతారని నేను అనుకుంటున్నాను. అండ్ ఇందులో అసలు మనకు పురాణ కాలంలో మన సీతమ్మ వారు ఎలానో హీరోయిన్ సీత క్యారెక్టర్, ఆమె హీరోయిన్, ఆమె పేరు సీత. ఇందులో ఆమె కూడా అసలు మనకు సీతమ్మ గారిని చూసినట్టు అనిపించింది. ఎందుకంటే ఈ రోజుల్లో లవ్ స్టోరీ అంటే ఏదో రొమాన్స్, కిస్సులు ఇట్లా అనుకుంటాం కదా, అలా కాదన్న. అసలు మామూలు అంటే మామూలు లేదన్న సినిమా. అసలు తప్పకుండా వచ్చి అందరు చూడండి, చూస్తే అర్థమవుతుంది. సూపర్. మనకేంటంటే ప్రతి ఒక్క మాటలు మనం ఆలోచింపజేస్తాయి సినిమాలో, ప్రతి ఒక్క క్యారెక్టర్ మాటలు ఆలోచింపజేస్తాయి. ఆ పాటలో కూడా మనకు ఎమోషన్స్ ఉన్నాయి. తప్పకుండా అందరు చూడండి SeethaPayanam. అందరు థియేటర్కి వచ్చి చూడండి.
ఎంత ఇస్తున్నా రేటింగ్?
అర్జున్ గారి
అంటే screenplay writer, producer and director ఒక కూతురికి ఒక సూపర్ గిఫ్ట్ ఇచ్చారని చెప్పొచ్చు కెరీర్‌కి. AishwaryaArjun గారు ఫుల్ లెంగ్త్ రోల్‌లో, ధ్రువ గెస్ట్ రోల్‌లో అర్జున్ గారు కూడా ఒక పాత్ర పోషించారు. క్యారెక్టర్‌లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రకాష్ రాజ్ గారైతే గనక క్యారెక్టర్‌లో లీలమైపోయారు. బిత్తిరి సత్తి గారి నటన కూడా చాలా బావుంది. హీరో క్యారెక్టర్ కూడా ప్రొఫెషన్ డాక్టర్ అయినా సరే, ఒక సైకాలజిస్ట్ డాక్టర్‌కి ఉన్న హ్యూమనిజం, బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా ఒక ప్రేమను ఎలా ప్రపోజ్ చేయాలి? ఒక వాల్యూస్‌కి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి? So, first half, second half climax అయితే గనక గుండెలు పిండేశారు. అనూప్ రూబెన్స్ మ్యూజిక్ కూడా ఈ మధ్య కాలంలో మనం వినలేదు. బ్యాక్ బోన్ అని చెప్పొచ్చు. ఫోటోగ్రాఫ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. స్టోరీ స్క్రిప్ట్ ఏంటంటే కథే మెయిన్ ఇంపార్టెంట్. అందరికీ కనెక్ట్ అయ్యే సున్నితమైన పాయింట్లతో ఒక డెబ్యూ మూవీగా అర్జున్ గారు విన్ అయ్యారని చెప్పొచ్చు. రేటింగ్ కూడా 3.5 వాచబుల్ మూవీ SeethaPayanam.